దాత ఆశయాలకు విరుద్ధంగా రాజమహేంద్రవరం గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తులను అన్యాక్రాంతం చేస్తున్నారని గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీ.కే. విశ్వేశ్వర రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. మట్టి నారాయణమ్మ అనే దాత 40 సంవత్సరాల క్రితం గౌతమి జీవకారుణ్య సంఘానికి 19.7 ఎకరాల స్థలాన్ని దానం చేశారని తెలిపారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి రోడ్లో ఉన్న గౌతమి జీవకారుణ్య సంఘంలో వృద్ధులకు టీ.కే. విశ్వేశ్వర రెడ్డి తండ్రి తేతలి కనికిరెడ్డి జ్ఞాపకార్థం శుక్రవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గౌతమి జీవకారుణ్య సంఘానికి చెందిన ఆస్తులన్నీ వృద్ధాశ్రమం సంస్థకే చెందాలని దాత వీలునామా రాశారన్నారు. దాన్ని పట్టించుకోకుండా ఆర్డీఓ కార్యాలయానికి 3 ఎకరాలు, గోరక్షణ సంఘానికి 3 ఎకరాలు, దేవాదాయ శాఖ డీసీ ఆఫీస్ గెస్ట్ హౌస్ ఆలయానికి 2 ఎకరాల స్థలాన్ని నిబంధనలకు విరుద్ధంగా తీసుకురానున్నారన్నారు. కోట్లాది రూపాయల విలువైన ఈ భూములు అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నించడం దారుణమన్నారు. తాను గతంలో రెండుసార్లు గౌతమి జీవకారుణ్య సంఘం పాలక వర్గానికి చైర్మన్ గా వ్యవహరించారని, ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ తనకు తెలుసునన్నారు. ఈ కార్యక్రమంలో తేతలి సుబ్బాయమ్మ, తేతలి ఉమా మహేశ్వరి, తేతలి వెంకట సత్యనారాయణ రెడ్డి, తేతలి పద్మావతి, తేతలి గురురెడ్డి, తేతలి అరుణ, తేతలి సత్యవేణి, తేతలి కల్లేష్ రెడ్డి, తేతలి రుషిత్ రెడ్డి, రాజమహేంద్రి కళాశాల ప్రిన్సిపల్ తేతలి సత్య సౌందర్య, తేతలి మీతాక్షి, మేఘనా రెడ్డి, కోన అర్జున్ రెడ్డి, కోనవర్ధిని, జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమ సిబ్బంది మోహన్ రావు, భాస్కర్రావు, శ్రీనివాస్, విజయ్ కుమార్, మాధవిలత తదితరులు పాల్గొన్నారు.
స్వామికి వీలునామా జీవకారుణ్య సంఘానికి చెందేలాగా రాసి వీలునామా ఆయనకి ఇవ్వటం జరిగింది. కానీ కొంతమంది వ్యక్తులు దీన్ని ఆక్రమించడం జరిగింది. ఆర్టీఓ ఆఫీస్కి అని చెప్పి 3 ఎకరాలు లాగేశారు. అలాగే ఎండోమెంట్స్ వాళ్ళు ఒక 2 ఎకరాలు లాగేశారు. గోరక్షణ సంఘం వాళ్ళు 3 ఎకరాలు లాగేశారు. ఇలా ఎవరి మట్టుకు వాళ్ళు ఈ అనాథలకు సంబంధించినటువంటి అనాథ వృద్ధ శరణాలయానికి సంబంధించిన ల్యాండ్ కానివ్వండి, అలాగే దీనికి సంబంధించి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. మిర్తిపాడులో కానీ, రాజమండ్రి సిటీలో కానివ్వండి, బయట చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. వాటిని చాలామంది కొంచెం అన్యాక్రాంతం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నేను కోరేది ఏంటంటే, మన రాజమండ్రిలో మన కోటిలింగాల గుడి కానివ్వండి, మార్కండేయ స్వామి గుడి కానివ్వండి, గౌతమి ఘాట్ కానివ్వండి, పుష్కర్ ఘాట్ కానివ్వండి, లేదా పుష్కర్ ప్లాజా కానివ్వండి, ఎక్కడ చూసినా సరే మరి ముష్టివారు ఎక్కువ మంది ఉంటున్నారు. అక్కడ చాలామంది అక్కడ పట్టుకెళ్ళి ఏంటంటే ఒకళ్ళు కాదు, ఇప్పుడు వెళ్ళి ఇస్తే ఎవరో ఒక గంటలో ఇంకొకళ్ళు వచ్చి ఇంకొకరు ఇస్తున్నారు. అలా రోజుకి ముగ్గురు నలుగురు అలాగా డిస్ట్రిబ్యూషన్ చేయడం వల్ల వాళ్ళు దాంట్లో సరిగా తినకుండా మళ్ళీ గోదావరిలో పాడేయటం, పొల్యూషన్ అవడం అన్నీ జరుగుతున్నాయి. నేను కోరేది ఏంటంటే, ఈ ఎవరైతే భిక్షాటకులు వీళ్ళు ఉన్నారో, అలాగే మన మోరంపూడి సెంటర్ దగ్గర ఎక్కడ సిగ్నల్స్ పెడితే అక్కడ అలా ఉండి కార్లు గడ్డొచ్చేస్తూ ఉంటారు. వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మరి కొన్ని వందల కోట్ల ఆస్తున్నటువంటి ఈ జీవకారుణ్య సంఘంలో షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావలసినటువంటి ఫుడ్, అకామిడేషన్, వైద్యం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మరి రాజమండ్రిలో అడుక్కునే భిక్షగాళ్ళు ఎవరూ లేని విధంగా తయారు చేయాలన్నది నా కోరిక. మరి ఆల్రెడీ దాన్ని చెప్పడం కూడా జరిగింది. మరి వీలైనంత త్వరలోనే అది కూడా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈ రాజమండ్రిలో ఎవరైతే భిక్షాటకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి అడుక్కునే విధానం మానేసి ఇక్కడ జీవకారుణ్య సంఘంలో షెల్టర్ పొంది వాళ్ళందరూ కూడా హ్యాపీగా జీవించాలని చెప్పి కోరుకుంటున్నాను.